హలో అండి, అందరికీ నమస్తే. పిచ్చిదానిలా ఉన్నాను అనుకోకండి, ఇంకా జడేసుకోలేదు నేను. వర్క్ అనేది స్టార్ట్ చేసి తర్వాత జడేసుకుందాం అని చెప్పి ముందు ఫ్రేమ్ అయితే ఫిట్ చేస్తాను. బ్యాక్ నెక్ అనేది వర్క్ చేయాలి ఇప్పుడు, ఆల్ ఓవర్ వర్క్ పెళ్లి కూతురుది. మీరు ముందు వీడియో కనుక చూడకపోతే వీలుంటే ఒకసారి ముందు వీడియో కూడా చూడడానికి ట్రై చేయండి. ఆ వీడియోలో హ్యాండ్స్ పార్ట్ ఇంకా ఆ రోజంతా నేను ఏం చేశాను అనేది ఆ వీడియో మొత్తం ఉంటుంది. ఈ వీడియోలో ఒక 4-5 బ్లౌజులతో పాటు ఒక 2-3 రోజుల వీడియో కలిపి ఉంటదన్నమాట. నేను ముందే చెప్తున్నాను, ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించే బ్లౌజులని ఒక్కరోజు వర్క్ అయినవి కాదు. నాకు ఈ మధ్యన కొంతమంది కమెంట్ చేశారు ఏంటంటే, మాకు చీరలో వచ్చిన blouse మీద వర్క్ చేయకుండా విడిగా హాఫ్ పట్టు తీసుకొని రమ్మంటున్నారు, అలా అయితేనే వర్క్ చేస్తామంటున్నారని కమెంట్ చేస్తున్నారు. చీరలో వచ్చిన blouse కొన్నిసార్లు స్ట్రాంగ్గా ఉంటుంది, వర్క్ చేయడానికి సపోర్ట్ చేస్తుంది. కొన్నిసార్లు చీరలో వచ్చిన బ్లౌజులు అంత స్ట్రాంగ్గా ఉండవు, అప్పుడు హాఫ్ పట్టు తీసుకోవడం బెటరు. నేనైనా అంతే, blouse కానీ డెలికేట్గా ఉంటే మాత్రం హాఫ్ పట్టు తెచ్చేసుకోమని చెప్తాను. blouse మీద మరకలా కనిపిస్తుంది కదా, అది ఆయిల్ డ్రాప్స్, చాలా మైల్డ్గా ఉంటుంది, తర్వాత అదంతా పోయిద్ది. మనం స్టిచ్చింగ్ మిషన్కి ఆయిల్ అనేది వాడతాం కదా, అదే ఆయిల్ యూజ్ చేస్తాము. హెవీ వర్క్ కదా, చాలాసేపు ఉంది ఫ్రేమ్ మీద, అందుకోసమే ఆయిల్ అనేది చేశాను. లేదు చిన్న వర్క్లు అయితే మాత్రం blouse అనేది తీసేసిన తర్వాత ఆయిలింగ్ చేస్తాను. హ్యాంగింగ్ బూటీస్ వచ్చేటప్పటికి లెటర్స్ కావాలని చెప్పారు తిను. అయితే మన దగ్గర ఉన్న రెండే రెండు హ్యాంగింగ్ బూటీస్. సో నేను ఏం చేశానంటే, ఈ బ్లౌజుల కన్నా ముందు మా ఫ్రెండ్కి ఒక బోట్ నెక్ అంటే మదర్ అండ్ డాటర్ వచ్చిన డిజైన్ ఒకటి చేసాము. అందులో హార్ట్ సింబల్ వచ్చి లోపల బేబీ పాదాలు ఉంటాయి. సో బేబీ పాదాలు స్కిప్ చేసి హార్ట్ సింబల్ ఒకటి వర్క్ చేశాను, లోపలైతే లెటర్స్ ఇచ్చేసాను. ఇక్కడ క్లిప్ అనేది కొంచెం ముందు వెనక అయింది. పెళ్లి కూతురు blouse ఫ్రేమ్ మీద ఉంటుండగానే, అంటే ఫ్రంట్ నెక్ అవుతుంది అక్కడ. నెక్స్ట్ ఫిట్ చేయాల్సిన బ్లౌజ్కి జాయింట్లు వేసి రెడీ చేసుకుంటున్నాను, కొంచెం టైం అనేది సేవ్ అవుతుందని. ఈ blouse తీయగానే ఈ రెడ్ కలర్ blouse అనేది ఫిట్ చేయాలి. ఈ శారీ చాలా రోజులు అయిపోయిందే, విడిగా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకొని మళ్ళీ వర్క్ చేయించుకుంటున్నారు. ఈ వీడియోలో చూపించే బ్లౌజ్ డిజైన్స్ షార్ట్స్లో రావచ్చు రాకపోవచ్చు. ఇదిగోండి ఇది శారీ, ఆ శారీకి విడిగా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నారు. ఈ బ్లౌజ్కి వర్క్ అయితే అవుతుంది, ఫ్రేమ్ మీద రన్ అవుతుంది. ఆ పక్కన కూర్చొని నేను పెళ్లి కూతురు బ్లౌజ్కి షో అనేది స్టార్ట్ చేశాను. బ్లౌజ్లో అక్కడక్కడ కొంచెం పెద్ద ఫ్లవర్స్ లాంటివి వచ్చాయి. ఆ ఫ్లవర్స్ చుట్టూ కూడా షుగర్ బీడ్స్ ఇంకా నార్మల్ గ్రీన్ కలర్ బీడ్స్ ఉంటాయి, కర్దానా అంటారు కదా, అవి కలిపి కుడుతున్నాను అనమాట. నేను సగం కుడతాను, మిగతాది నాకు హెల్ప్ చేసే చెల్లికైతే ఇచ్చేస్తాను. కుచ్చులు కట్టడం కానీ ఇలా చేతి కుట్టు వేయడం కానీ తనైతే నాకు బాగా హెల్ప్ చేస్తారు. సేమ్ మగ్గానికి ఫ్రేమ్ ఎలా ఫిట్ చేసుకుంటామో అలానే ఫిట్ చేసుకొని మగ్గ నీడలతోనే షుగర్ బీడ్స్ అనేవి యాడ్ చేసేస్తా. ఈ blouse వరకు ఫ్రేమ్ మీద 2 డేస్ ఉంటే మగ్గం ఫ్రేమ్ మీద వచ్చేసి ఒక 2 డేస్ ఉంది. మొత్తం అంతా కూడా బీడ్స్ అన్ని కుట్టిన తర్వాత వర్క్ అయితే ఇలా ఉంది. హైలైట్ చేయాలంటే ఇంకెంతైనా చేసుకోవచ్చు, ఇంకా మన ఓపికే. కానీ ఇవన్నీ చిమటా పనులు, చాలా టైం పట్టేస్తూ ఉంటాయి. ఇప్పుడు మీకు ఫ్రంట్ నెక్ చూపిస్తాను చూడండి. క్రాస్ కటింగే వేశాను. ఈ blouse కన్నా ముందు ఒక blouse అయితే వర్క్ చేసి ఉన్నాము. ఆ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్ వేసాము, కానీ దీనికి మాత్రం తను క్రాస్ నెక్కే వేయమని చెప్పారు. ఇప్పుడైతే మీకు హ్యాండ్స్ పార్ట్ చూపిస్తాను చూడండి. ఇక్కడ లైటింగ్లో కొంచెం డల్గా కనిపిస్తుందేమో హ్యాండ్స్ మీద వర్క్ అనేది, బట్ బయట బాగుంది. పింక్ కలర్ కదా, ఆపోజిట్ కలర్ కాబట్టి బాగా కనిపిస్తుంది. ఫోన్లో ఏమవుతాయంటే ఈ blouse కలర్స్ కానీ దారాల కలర్స్ కానీ అన్నిసార్లు కరెక్ట్గా చూపించవు. ఇంకో విషయం ఏంటంటే శారీలో వచ్చిన బ్లౌజుకున్న షైనింగ్ కానీ ఆ షేడ్ కానీ మళ్ళీ హాఫ్ పట్టులో దొరకదు మనకి. ఖచ్చితంగా ఎంతో కొంత షేడ్ అనేది మారుతుంది. అందువల్ల చాలా మంది హాఫ్ పట్టు ప్రిఫర్ చేయరు అనమాట. కానీ blouse వర్క్కి సపోర్ట్ చేయదు అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వర్క్ చేయించుకోవాలి అనుకుంటే హాఫ్ పట్టు తీసుకోవడం బెటర్ అనే చెప్తాను. ఈ చీరకి కుచ్చులు అయితే కట్టేయమన్నారు, సో కుచ్చులు కూడా కట్టేశాము. మరోసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. బ్యాక్ నెక్, ఇంకా చీర, చీర కుచ్చులు, ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ పార్ట్. పెళ్లి కూతురికి పీటల మీదకి ముహూర్తం చీర అనమాట ఇది. ఇందాక చూపించాను కదా వేరే రెడ్ కలర్ blouse అనేది స్టార్ట్ చేసామని. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది. బ్యాక్ నెక్ ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఇచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ చేసేసాను. మళ్ళీ చెప్తున్నాను, ఇవి ఎంతవరకు షార్ట్స్లో అప్లోడ్ అవుతాయో కూడా నాకు తెలీదు, మర్చిపోతూ ఉంటాను. ఇక్కడ ఇంకొక హాఫ్ పట్టు క్లాత్ మీద అయితే వర్క్ చేస్తున్నాము. శారీ చూపించడం మర్చిపోయాను ఏమనుకోకండి. శారీలో వచ్చిన కలరు ఇంకొంచెం కాపర్ జరీ ఉంది, ఆ రెండు యూస్ చేసి వర్క్ అనేది కంప్లీట్ చేశాను. నేనైతే ఇలా అనుకుంటా ఒక దాని తర్వాత ఒకటి వర్క్ చేసేయాలని, మధ్యలో వస్తాయి అర్జెంట్ బ్లౌజులు. సో ఈ శారీ కూడా చాలా అర్జెంటు, ఒకే ఒక రోజు టైం ఇచ్చారు నాకు. ఈ blouse అయిపోయిన వెంటనే ఆ blouse ఫిట్ చేయాలి. ఇంకా ముందు వర్క్ చేసిన బ్లౌజులకి స్టోన్స్ అయితే అంటించాలి. ఇదిగోండి ఈ మూడు ముందు వర్క్ చేశాను. ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్కి వీడియో తీయడం కూడా అవ్వలేదు. ఏది ఏమైనా సరే మా అమ్మ పేపర్ మాత్రం ఖచ్చితంగా చదివేస్తారు. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్కి కూడా స్టోన్స్ అనేవి అంటించేస్తున్నాను. ఈ blouse వర్క్ అనేది కొంచెం క్లియర్గా చూపించలేకపోయాను. నెక్స్ట్ ఎప్పుడైనా చేస్తే కనుక ఖచ్చితంగా చూపిస్తా. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అలానే వస్తాయి. చెప్పాను కదా నాకు ఒక్కరోజే టైం ఇచ్చారని, ఆ వర్క్ వేసినా వేయలేనట్టే ఉండాలన్నారు, అందుకోసం ఈ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు. శారీ ఏమో వైలెట్ కలర్లో లైట్ వచ్చింది, blouse వచ్చి సీ గ్రీన్ వచ్చింది. బయట వర్క్ బాగానే కనిపిస్తుంది, ఫోన్లో మరీ లైట్గా కనిపిస్తుంది కానీ. ఇంకా ముందు వర్క్ చేసిన బ్లౌజ్కి కూడా స్టోన్స్ అనేవి అంటించేస్తున్నాను. ఇప్పుడు వర్క్ చేస్తున్న blouse వచ్చి శారీలో వచ్చింది. శారీలో మెహందీ గ్రీన్ ఇంకా రోజ్ గోల్డ్ వచ్చింది. రోజ్ గోల్డ్ జరీ కూడా ఉంది నా దగ్గర. ఇక్కడ బ్యాక్ నెక్ అయితే స్టార్ట్ చేశాను. ఇది శారీ, ఇగోండి శారీలో వచ్చిన blouse ఇది. మళ్ళీసారి చెప్తున్నాను అనుకోకండి. ఇక్కడ నేను ఆల్ ఓవర్ బూటీస్ అనేవి ఇచ్చేసి వర్క్ అనేది ఫినిష్ చేశాను. ఇక్కడ నేను ట్రిమ్మర్ ఆఫ్ చేసే వర్క్ చేస్తున్నాను. ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారు ఎందుకు ట్రిమ్మర్ ఆఫ్ చేస్తున్నారు అని. యాక్చువల్గా నేను రిప్లై ఇవ్వలేదు అంటే షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ దానికి వివరణ ఇద్దామని. నేను మీకు దారాలకి తేడా కూడా చూపిస్తా.
ప్యూర్ విస్కోస్ వాడితే మనం ట్రిమ్మర్ ఆన్లో ఉంచుకోవచ్చు. నేను పాలిస్టర్ దారాలు వాడుతున్నాను కాబట్టి ట్రిమ్మర్ అనేది ఆఫ్ చేస్తున్నాను. మనం ఏ దారాలు వాడినా వర్క్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే మిషన్ని మనం దృష్టిలో పెట్టుకొని విస్కోస్ వాడాలా పాలిస్టర్ వాడాలా అనేది చూసుకోవాలి. నాకైతే ప్రజెంట్ ప్యూర్ విస్కోస్ అయితే దొరకట్లేదండి, రాయల్ జీవీ కోన్సే దొరుకుతున్నాయి పాలిస్టర్. ఆ blouse వర్క్ అయిపోగానే నెక్స్ట్ వర్క్ చేయాల్సిన blouse అయితే ఫిట్ చేశాను. ఇక్కడ కస్టమర్ ఎలా కావాలి అంటే అలానే వర్క్ చేస్తాము. బార్డర్ మీద చేయమంటే బార్డర్ మీద చేసేస్తాం, లేదా బార్డర్ పైకి వర్క్ చేయమంటే అంటే బార్డర్ని విడిచిపెట్టి అక్కడ బుట్టీసేసి పైనకి వర్క్ చేయమంటే అక్కడే చేస్తాము. ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఇష్టపడతారు కదా, చాలా వరకు బార్డర్ అనేది మిస్ అవ్వకూడదని బార్డర్ మీదే చేసేయమంటారు, వర్క్ కలిసిపోయినా పర్లేదని. ఇంకా ఫ్రేమ్ మీద నుంచి తీసిన బ్లౌజ్కి అయితే ఇక్కడ నేను స్టోన్స్ అనేవి అంటించేస్తున్నాను. ఇక్కడ మనం వర్క్ చేసింది కనిపిస్తుంది, కాకపోతే బుటీసే కొంచెం కలిసినట్టు అయ్యాయి. ఇది వచ్చి ఫ్రంట్ నెక్ తెలుసుగా, నేను అసలు ఫ్రంట్ నెక్లో బుటీసే యాడ్ చేయను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ ఒక్కరోజు వర్క్ చేసినవి కాదు, మీకు ఒక్క వీడియోలో కనిపిస్తున్నాయి అంతే. ఈ వీడియోస్ చూసి చాలామంది అనుకుంటున్నారు ఎన్ని బ్లౌజులు వర్క్ చేసేస్తారు రోజుకి, ఎన్ని వేలు సంపాదించేస్తున్నారని. 1 లేదా 2 వర్క్ చేస్తామండి, మహా అయితే 3, అది సింపుల్ వర్క్స్ అయితేనే. ఇప్పుడు ఈ 2 బ్లౌజులు అయితే డెలివరీ ఇచ్చేయాలి. ఆ ఎల్లో కలర్ బ్లౌజ్కి శారీ అనేది ముందు చూపించాను చూడండి. ఇక్కడ నేను వేసిన డిజైన్లు అన్నీ ఆల్రెడీ వేసిన డిజైన్లే, అది చూసి మళ్ళీ అదే వేయమంటున్నారు. కొత్త డిజైన్ వేస్తానన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు, నాకు ఇదే నచ్చింది ఇదే వేయండి అంటున్నారు. కానీ ఒక డిజైన్ని ఎన్నిసార్లు వర్క్ చేసినా కూడా కలర్స్ని బట్టి దాని లుక్ మారుతూనే వస్తుంది. నేను ఈ మాట కూడా ఎన్నోసార్లు చెప్పున్నాను. మొత్తానికి ఆ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇక్కడ నుంచి ఏం చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ వీడియోకి ఎడిట్ చేసేద్దాం అనుకున్నాను కానీ మీకు బోర్ కొడుతుందని ఇక్కడతో ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి నెక్స్ట్ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. మీరు ఈ వీడియోని ఎంతవరకు కనుక చూసినట్లయితే వీడియో ఎంతో కొంత నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. మరో వీడియోతో మరిన్ని డిజైన్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.